నమస్తే friends, welcome to A R K Talks. రాష్ట్ర ఏవియేషన్ రంగ ముఖ చిత్రాన్ని సమూలంగా మార్చివేయగలదని భావిస్తున్న రాష్ట్ర ప్రజలందరూ, ప్రధానంగా ఉత్తరాంధ్ర ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్న భోగాపురం ఎయిర్పోర్ట్ ట్రయల్ రన్ దిగ్విజయంగా పూర్తయింది. ఇవాళ ఆదివారం నాడు న్యూఢిల్లీ నుంచి బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం కేంద్ర ఏవియేషన్ శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ఇతర అధికారులతో కలిసి దిగ్ విజయవంతంగా ఇక్కడ ల్యాండ్ అవడంతో ఈ విమానాశ్రయం దిగిన తొలి వాణిజ్య విమానంగా రికార్డుకి ఎక్కింది. ఇక్కడి నుంచి విదేశాలకు, దేశంలోని వివిధ ఎన్నెన్నో ప్రాంతాలకు అద్భుతమైన కనెక్టివిటీని అందించగలిగిన ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ ప్రత్యేకతలు ఎన్నెన్నో. ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తొలి గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్. గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ అనే గుర్తొచ్చింది. ఇక్కడ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి సంబంధించిన ఒక విశేషం ఉంది. దేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రికి దక్కిన అద్భుతమైన అవకాశాన్ని చంద్రబాబు నాయుడు ఈ సందర్భంగా తను దక్కించుకున్నారని చెప్పాలి. ఎలా అంటే, మొదటిది, ఆయన ఉమ్మడి రాష్ట్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండగా హైదరాబాద్ శంషాబాద్లో నిర్మించిన రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తొలి గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ చంద్రబాబుకి. ఇప్పుడు ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా గ్రీన్ఫీల్డ్ పద్ధతిలో నిర్మితమవడంతో ఇది ఆయన హయాంలో నిర్మించిన రెండవ ఎయిర్పోర్ట్ కానుంది. ఈ విధంగా రెండు ఎయిర్పోర్ట్లు, రెండు గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్లను అత్యధునాతన వసతులతో నిర్మింపజేసిన ఘనత చంద్రబాబు నాయుడికి దక్కింది. ఇక భోగాపురం ఎయిర్పోర్ట్ చెప్పుకోవాల్సి వస్తే ఎన్నెన్నో. చేపాకారం తీర తీర సముద్ర తీర ప్రాంతంలో నిర్మితమైన ఈ భోగాపురం ఎయిర్పోర్టును ఆ ప్రాంత సంస్కృతి, ఆ ప్రాంతంలో విస్తృతంగా దొరికే మత్స్య సంపద ఆధారంగా చేసుకుని వాటి పరిగణలోకి తీసుకుని చక్కటి చేపాకారం డిజైన్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఆ విధంగా మన నేటివిటీకి, ఆ ప్రాంత సంస్కృతి సంప్రదాయాలకు పెద్దపీట వేసింది. తొలి దశగా నాలుగు వేల ఏడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలతో నిర్మితమైన ఈ ఎయిర్పోర్ట్ పనులు ఇప్పటికీ తొంభై ఐదు శాతం పూర్తయ్యాయి. త్వరలోనే అంటే జూన్ ఇరవై ఆరు నుంచి ఇంకా ఈ రెగ్యులర్ విమానాలు రాకపోకలు సాగించనున్నాయి. రోజుకు రెండు వందల విమానాలు రాకపోకలు సాగించగలిగిన విధంగా ఎయిర్పోర్టును తీర్చిదిద్దారు. హుదూద్ సైక్లోన్ విశాఖపట్నాన్ని ఆ పరిసర పరిసర ప్రాంత ప్రాంతాలను ఎంత కకావికలం చేస్తుందో చూశారు కాబట్టి హుదూద్ తుఫాన్ లాంటివి ఎన్నొచ్చినా సరే వాటికి ఏమాత్రం చెక్కు చెదరని విధంగా ఈ భోగాపురం ఎయిర్పోర్టును డిజైన్ చేయించారు. తర్వాత రెండు వందల డెబ్భై ఐదు కిలోమీటర్లు, ఏకంగా రెండు వందల డెబ్భై ఐదు కిలోమీటర్ల పైగా వేగంతో ఎదురుగాలి వీచినప్పటికీ కూడా ఎయిర్పోర్టు ఏమాత్రం చెక్కు చెదరని విధంగా డిజైన్ అయింది. ఇదొక ప్రత్యేకత దీనికి. దీనితోడు ఏకంగా ఇరవై ఏడు సెంటీమీటర్ల పాటు వర్షపాతం వర్షం కురిసినా సరే ఏకధాటిగా రన్వేపై నీళ్ళు నిలవకుండా, విమానాలు రాకపోకలకు ఏమాత్రం అంతరాయం కలగకుండా, ఆ వచ్చిన కురిసిన నీళ్ళు కురిసినట్టే వెంటనే కిందికి వెళ్ళిపోయే డ్రైనేజీ వ్యవస్థను కల్పించడం విమానాశ్రయానికి ఉన్న మరొక విశేషమైన ప్రత్యేకత.
ప్రయాణికులకు మెరుగైన ప్రయా రవాణా సౌకర్యాన్ని కల్పించడంతో పాటు ఈ ప్రాంతంలో విస్తృతంగా లభించే ఆక్వా సంపద, తయారయ్యే మెడిసిన్ ఉత్పత్తులు, టెక్స్టైల్ ఉత్పత్తులు ఇవన్నీ కూడా నేరుగా విదేశాలకు అతి తక్కువ సమయంలో చేర్చగలిగేలా సంవత్సరానికి ఇరవై వేల టన్నుల కార్గోను హ్యాండిల్ చేయగలిగే విధంగా భోగాపురం ఎయిర్పోర్ట్ను రూపొందిస్తున్నారు. అందుకు తగిన విస్తృత ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా దీంట్లో ఇరవై ఒక్క ఆధునిక ఏరో బ్రిడ్జ్లు ఏర్పాటు చేస్తారు. పద్దెనిమిది పార్కింగ్ బేలు నిర్మించారు. ఇక ఇమ్మిగ్రేషన్ కౌంటర్ పద్నాలుగు. తర్వాత ఈ టెర్మినల్లో తెలుగు సంస్కృతి ఉట్టిపడేలా ఈ ప్రాంతంలో గతంలో నడయాడిన మన్యవీరుడు అల్లూరి సీతారామరాజు విగ్రహంతో పాటు అది ఈ ప్రాంతం ఇక్కడే దగ్గరలోనే ఉన్న ఏటి కొప్పాక బొమ్మలు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఏటి కొప్పాక కొప్పాక బొమ్మలతో పాటు తెలుగు సంస్కృతిని కళ్ళ ముందు నిలిపే ఇతర అలంకరణలన్నిటితో కూడా టెర్మినల్ను శోభాయమానంగా రూపొందిస్తున్నారు. ఇంకా ఒకటి రెండు కాదు, ఎన్నెన్నో ప్రత్యేకతలతో అత్యధునాతనంగా నిర్మితం కాబోతున్న భోగాపురం ఎయిర్పోర్టు స్టే రాష్ట్ర ప్రజలందరికీ కూడా మెరుగైన సేవలు అందించేలా అతి త్వరలోనే మనందరం ముందుకు రావాలని, దీని సేవలు మనందరం దిగ్విజయంగా ఉపయోగించుకోవాలని ఆశిద్దాం.